హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం రాయల్ ఎన్‌ఫీల్డ్ క్లాసిక్ 350 gun grey 2025 model. నేను 2500 అయితే తిరిగాను. సో నా ఓనర్షిప్ అయితే రివ్యూ ఇవ్వబోతున్నాను. నాకు ఏమేం Pros and cons ఏమేమి ఉన్నాయి, అసలు ఈ బైక్లో పాజిటివ్ ఏంటి, నెగిటివ్ ఏంటి, పర్ఫార్మెన్స్ ఎంత బాగుంది, సో ఇది అంతా కంప్లీట్గా నేనైతే రివ్యూ ఇవ్వబోతున్నాను ఇప్పుడు.
మామ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, కంప్లీట్ మైనర్ డీటెయిల్ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను మొత్తం.
ఈ రివ్యూ ఎవరి కోసం అంటే, ఎవరైతే 3 lakhs బడ్జెట్లో ఒక మంచి బైక్ చూస్తున్నారో, ఆ డిఫరెంట్ బ్రాండ్స్లో కూడా చూస్తుంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఈ రివ్యూ. ఎవరి కోసం ఈ రివ్యూ కాదంటే, ఎవరికైతే చిన్నప్పటి నుంచి రాయల్ ఎన్ఫీల్డ్ ఒక డ్రీమ్ బైక్ వాళ్ళకైతే ఈ రివ్యూ కాదు మామ. నువ్వు అసలు ఈ రివ్యూస్ ఏం చూడొద్దు, డైరెక్ట్గా వెళ్ళి బైక్ పర్చేజ్ చేసేసి కంప్లీట్ 100% సాటిస్ఫై మాత్రం అవుతావు, ఇది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే నువ్వు చిన్నప్పటి నుంచి ఎంతో డ్రీమ్ ఉంటుంది మామ ప్రతి ఒక్కరికి, ప్రతి మిడిల్ క్లాస్ అబ్బాయికి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ కొనడం అనేది ఒక డ్రీమ్. సో ఆ డ్రీమ్ నువ్వు ఎంత కష్టపడి ఫుల్ఫిల్ చేసుకోగలవో, రేపు నీకు ఫ్యూచర్లో ఉన్న డ్రీమ్స్ కూడా అంతే కష్టపడి నువ్వు ప్రతి డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకోగలవు మామ. చాలామంది మిడిల్ క్లాస్ ఏం ఆలోచిస్తారంటే, ఇప్పుడు 3 lakhs పెట్టి మనం బైక్ పర్చేజ్ చేస్తే మన చుట్టూ ఉన్నోళ్ళు 3 lakhs పెట్టి బైక్ ఎందుకు, కారు కొనొచ్చు కదా అని చెప్పేసి అంటారు. సో వాళ్ళ కోసమైనా కాంప్రమైజ్ అయిపోయి 3 lakhs పెట్టి బైక్ అవసరమా, కారు కొందాంలే అని చెప్పేసి ఆలోచిస్తారు. లేదు అదే 3 lakhs ఏదైనా గోల్డ్ పర్చేజ్ చేద్దాం ఇలా ఆలోచిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు నీకంటూ ఒక డ్రీమ్ ఉంది మామ, ఆ డ్రీమ్ని నువ్వు కష్టపడి సాధించుకోగలిగితేనే రేపు ఫ్యూచర్లో ఏదైనా మళ్ళీ నీకంటూ ఒక డ్రీమ్ ఉంటే నేను కష్టపడగలను, ఇది ఎలాగో ఫుల్ఫిల్ చేసుకున్నాను అది కూడా అలాగే చేసుకోగలను అనే నమ్మకం నీకు ఉంటుంది. నువ్వు పక్కన వాళ్ళ కోసం కాంప్రమైజ్ అయిపోతే రేపు నువ్వు ఏ డ్రీమ్ ఉన్నా కానీ ఫుల్ఫిల్ చేసుకోలేవు నువ్వు. సో నీ డ్రీమ్స్ అక్కడితో ఆగిపోతాయి. అందుకని మన డ్రీమ్ ఏదైనా కానీ కష్టపడదాం, కష్టపడి దాన్ని ఫుల్ఫిల్ చేసుకుందాం, అది ఎంత కష్టమైనా కానీ ఏ డ్రీమ్ అయినా కానీ. సో చాలామంది ఏం చేస్తారంటే కాలేజ్ స్టూడెంట్స్ పేరెంట్స్ని అడిగి ఈ క్లాసిక్ కాదు ఇప్పుడు జీటీ ఇవి కూడా తీసుకుంటారు, ఆల్మోస్ట్ 4 lakhs 5 lakhs budget అవుతుంది. సో అవన్నీ ఏంటంటే మనకంటూ ఒక డ్రీమ్ ఉంటే మన ఇంట్లో మన ఫ్యామిలీ మనీ బాగా ఎక్కువ ఉండి మనకి ఇచ్చే సిచ్యువేషన్ ఉంటే ఓకే తీసుకోవచ్చు. లేదంటే ఫ్యామిలీని ఇబ్బంది పెట్టి ఇలా ఎక్కువ డబ్బులు పెట్టి బైక్ కొనడం అనేది కరెక్ట్ కాదు మామ. ఎందుకంటే నీ ఫ్యామిలీ నీ కోసం ఎంతో కష్టపడుతున్నారు. సో నువ్వు అడిగితే చేస్తారు, కాదనట్లే, ఎక్కడో చోట అబ్బాయిని తీసుకొచ్చి పెడతారు, మన మిడిల్ క్లాస్ మెంటాలిటీ అలాంటిది. బట్ ఏంటంటే నువ్వు కష్టపడి నీ డబ్బులతో ఇంట్లో ఏ ప్రాబ్లం లేదు, నేను బైక్ పర్చేజ్ చేసినా కానీ నో ప్రాబ్లం అనుకునే సిచ్యువేషన్ ఉంటేనే పర్చేజ్ చేయి. లేదంటే మహా అయితే ఏముంది మామ, ఒక 3 years 4 years time పట్టిద్ది, తర్వాతైనా కొనుక్కోగలవు మళ్ళీ. కానీ ఇంట్లో వాళ్ళని పేరెంట్స్ని ఇబ్బంది పెట్టి మాత్రం ఎప్పుడూ కొనొద్దు. సో ఈ రివ్యూ ఎవరి కోసం అంటే 3 lakhs బడ్జెట్లో ఎవరైతే బైక్స్ చూస్తున్నారో వాళ్ళ కోసం. ఖచ్చితంగా నేనైతే 100% చెప్తున్నా, ఎవరికైతే డ్రీమ్ బైక్ ఉందో నువ్వు మాత్రం అసలు ఈ రివ్యూ ఏం చూడొద్దు మామ, నా రివ్యూ కాదు, ఎక్కడ ఏ రివ్యూ చూడొద్దు, డైరెక్ట్ వెళ్ళి బైక్ తీసుకో. సో ఫస్ట్ అయితే మనం మీటర్ కన్సోల్ చూసుకుంటే ఇక్కడ మనకి Left right indicators and head light,
neutral light,
next battery symbol, ABS and next వచ్చేసరికి మనకి ఇంజన్ ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత మనకి ఏదైతే ఇంజన్ సింబల్ వస్తుంది. నెక్స్ట్ దాని పక్కన వచ్చేసరికి ఫ్యూయల్ లో ఫ్యూయల్ ఉన్నప్పుడు మాత్రం ఈ సింబల్ అయితే మనకి లైట్ ఆన్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మనకి ఫ్యూయల్ ఉంది. సో ఫ్యూయల్ ఇక్కడ ఫుల్గా మనకి చూపిస్తుంది. సో అది ఎలా అంటే నేను ఫేస్ చేసిన ఇష్యూ ఏంటంటే కంప్లీట్ ఫ్యూయల్ మొత్తం కంప్లీట్ అయిపోయి ట్రిప్ ఎఫ్లో పడే ముందు కరెక్ట్గా ఇక్కడ ఏదైతే 2 పాయింట్స్ ఉన్నాయో ఆ 2 పాయింట్స్ సడన్గా కంప్లీట్గా అయిపోయి సింగిల్ పాయింట్ మాత్రం బ్లింక్ అవుతుంది. సో అప్పుడు ట్రిప్ ఎఫ్ అనేది అయితే వస్తుంది. నాకు ఫుల్ ట్యాంక్ చేయించిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 300 కిలోమీటర్స్కి అయితే ట్రిప్ ఎఫ్లో అయితే పడిపోతుంది. సో అది ఆ సింగిల్ పాయింట్ ఉన్నప్పుడు సింగిల్ పాయింట్ చూపిస్తే బాగుండేది, కానీ సడన్గా 2 పాయింట్స్ డ్రాప్ అయిపోయి సింగిల్ పాయింట్ మాత్రం బ్లింక్ అవుతుంది. సో అదొక మైనస్ అని చెప్పొచ్చు. Next gear indicator. Gear indicator వచ్చేసరికి గేర్ పొజిషన్ చూపిస్తుంది మనకి, అదైతే నాకు బెటర్ అనిపించింది చాలా. నెక్స్ట్ మనకు వచ్చేసరికి ఇక్కడ I switch అయితే ఉంది. సో ఇదైతే మనకి యాక్సెస్ చేయడానికైతే కొద్దిగా కష్టం అనే చెప్పొచ్చు. సో యాక్సెస్ చేయడానికి అంత ఈజీగా అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ ఏదైతే మనకి లెఫ్ట్ రైట్ ఇండికేటర్ స్విచ్ అయితే ఉందో, మనకి క్లచ్ మూసి ఆ ఇండికేటర్ స్విచ్ లెఫ్ట్ కానీ రైట్ కానీ మూవ్ చేయాలంటే కొంచెం టఫ్ అనే చెప్పాలి. ఎందుకంటే అంత ఈజీగా అయితే నాకేం అనిపించట్లేదు. సో ఇక్కడ పాస్ స్విచ్ కూడా ఇలా ఉంది, మనకి అప్పర్ పొజిషన్లో ఉంటే చాలా బాగుండేది పాస్ స్విచ్ కూడా. సో ఇలా మనం క్లచ్ మూసి పాస్ స్విచ్ కానీ లేదా మనకి ఈ ఇండికేటర్ స్విచ్ కానీ హ్యాండిల్ చేయాలంటే చూడండి ఫింగర్ అయితే మూవ్ అవ్వదు ఆ చివరికి. సో ఇలా స్విచ్ చేస్తాము, వేసిన తర్వాత మళ్ళీ ఆఫ్ చేసి అట్లా మూవ్ అవ్వాలంటే ట్రాఫిక్లో ఉన్నప్పుడు చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో నాకైతే నేను పర్సనల్గా ఫేస్ చేసిన ఇష్యూ అయితే అది. నెక్స్ట్ వచ్చేసరికి మిర్రర్స్. మిర్రర్స్ ఏంటంటే నేను తీసుకునేటప్పుడు ఆటోమేటిక్గా నాకు మిర్రర్స్ అడ్జస్ట్ చేసి ఇచ్చారు. సో వాళ్ళు అడ్జస్ట్ చేసింది ఏంటంటే బ్యాక్ సైడ్ ఎవరైతే మనకి పిలియన్ కూర్చుంటారో ఆ పిలియన్కి వ్యూ చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది. సో మనకైతే కంఫర్ట్గా లేదు. సో మనకి నీట్గా కనపడాలంటే ఈ రాడ్ ఏదైతే ఉందో దాన్ని కొంచెం ముందుకి పుష్ చేశారు. సో ముందుకి పెట్టి మనకి ఏదైతే వ్యూ కనిపించేలా ఉందో, సో అలాంటి టైంలో ఏమవుతుందంటే మన హ్యాండిల్ ఇలా పట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా హ్యాండిల్ ఇలా తగులుతుంది అనమాట, మన హ్యాండ్ దానికి తగులుతుంది అనమాట, టచ్ అవుతుంది. సో ఓన్లీ లెఫ్టే కాదు రైట్ కూడా చూడండి, ఎక్సలేటర్ డౌన్ చేసి ఇలా అన్నప్పుడు సడన్గా హ్యాండ్ అయితే దానికి టచ్ అవుతుంది వెళ్ళి. సో అదొక మైనస్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి engine heating issue. Engine heating అయితే అసలు చాలా అంటే చాలా ఓవర్ హీట్ అయితే అవుతుంది. సో నాకైతే అది బాగా అదొక ఇష్యూ అనిపించింది. Over heat 350 cc of course కాదనట్లేదు, 350 cc, but ఏంటంటే ఇంజన్ బాగా ఓవర్ హీట్ అయితే అవుతుంది. ట్రాఫిక్లో ఉన్నప్పుడు అయితే ఆల్మోస్ట్ మీరు బాగా థిక్గా ఉన్న జీన్స్ వేసుకున్నా కానీ ఆ జీన్స్ లోపల నుంచి లెగ్ అయితే వెళ్ళిపోతుంది. సో అదొక మైనస్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి సీటింగ్ కంఫర్ట్. సీటింగ్ కంఫర్ట్ అంటే ఆ లాంగ్ రైడ్లో వెళ్ళినప్పుడు ఓకే బాగానే ఉంటుంది లాంగ్ రైడ్లో వెళ్ళినప్పుడు. బట్ ఏంటంటే మీరు ఆ లాంగ్ రైడ్లో కూడా ఆల్మోస్ట్ ఒక 60-70 కిలోమీటర్స్ అయితే కంఫర్ట్గా కూర్చోగలరు. సో అంతకు మించి ఎక్కువ వెళ్ళాలంటే అది చాలా ఇబ్బంది.
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫుట్ పెగ్స్ అనమాట. ఫుట్ పెగ్స్ పొజిషన్ అయితే కరెక్ట్గానే ఉంటుంది. మనం 2 లెగ్స్ కింద పెట్టి బైక్ వెనక్కి ముందుకు మూవ్ చేసేటప్పుడు కూడా అంత ఏం టచ్ అవ్వదు. సో అదొకటి పొజిషన్ అయితే బాగానే ఉంది. నెక్స్ట్ బ్యాక్ బ్రేకింగ్ అయితే ఇప్పుడు మనకి ఈ వెహికల్ వచ్చేసరికి డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ వస్తుంది. సో రెండు ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు ఏబిఎస్ ఉంటుంది. సో ఏబిఎస్ ఏంటంటే మీరు ఎక్కడైనా స్పీడ్గా వెళ్ళి సడన్గా బ్రేక్ వేసినప్పుడు బ్రేక్ అనేది ఏంటంటే అది బ్రేక్ ఇలా పట్టుకొని వదులుతూ అలా ఉన్నట్టు ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే బ్రేక్ వెంటనే పడదు, ఎందుకంటే టైర్ స్కిడ్ అయితే వెంటనే పడదు. ఆ టైర్ స్కిడ్ అవుతుంది అనే ఛాన్స్ ఉన్నప్పుడు బ్రేక్ వెంటనే అలా పట్టుకొని వదిలేస్తూ పట్టుకొని వదిలేస్తూ అలా పడుతుంటుంది. సో దానివల్ల మనకి సేఫ్టీ అయితే ఎక్కువ ఉంది, అదొక మంచి ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. బ్యాక్ మనకి సస్పెన్షను. సో ఎవరైనా కానీ మీరు ఈ వెహికల్ తీసుకొని గతుకుల్లో ఫాస్ట్గా వెళ్తామంటే గుర్తుపెట్టుకోండి, బాడీలో అన్ని పార్ట్లు కదిలిపోతాయి దెబ్బకి. సో గుర్తుపెట్టుకొని చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళండి. సస్పెన్షన్ అంత స్మూత్గా అయితే లేదు. సో దానివల్ల ఏంటంటే రఫ్ రోడ్లో వెళ్ళేటప్పుడు ఆటోమేటిక్గా మీ బాడీలో పార్ట్స్ అన్నీ కదులుతాయి ఫాస్ట్గా వెళ్తే మాత్రం. సో కొంచెం మీరు స్లోగా వెళ్ళటం బెటరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎగ్జాస్ట్ చాలామంది చేంజ్ చేయాలని అయితే అనుకుంటారు. సో నన్ను అడిగితే నా personal opinion, Royal Enfield brand నుంచి ఏదైతే మనకి దాని ఓన్ థంప్ ఏదైతే ఉందో, దాని ఓన్ ఫీల్ సౌండ్ ఏదైతే ఉందో ఆ సౌండ్ మనకి దీంట్లో అయితే కంప్లీట్గా తెలుస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మీరు ఎప్పుడైనా కానీ గేర్ డౌన్ చేసి మళ్ళీ ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు ఆ ఫీల్ అయితే మీకు అర్థమైంది. ఈ రాయల్ ఎన్ఫీల్డ్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఆ ఫీల్ అయితే తెలుసు. సో ఎగ్జాస్ట్ అయితే చేంజ్ చేయాల్సినంత అవసరం అయితే లేదు. ఇది చాలా అంటే చాలా బాగుంది. బయట ఆఫ్ మార్కెట్లో దొరికే అయితే సౌండ్ వస్తుంది కానీ దానివల్ల మనకి ఇంజన్ కండిషన్ ఏదైనా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో చేంజ్ చేయకుండా ఇది వాడుకోవడం చాలా బెటర్. హార్న్ అయితే అంత లౌడ్ ఏం లేదు, పర్లేదు. మీరు మరీ ఎక్కువ హార్న్ సౌండ్ కావాలనుకున్న వాళ్ళైతే డ్యూయల్ హార్న్స్ అయితే వేయించుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మీరు వైరింగ్ కిట్ కట్ చేసి దాన్ని హార్న్స్కి అయితే యాడ్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనకి ఇంజిన్ వారంటీ ఏదైనా ఇష్యూ వస్తే వారంటీ అయితే క్లెయిమ్ అవ్వదు. సో అది ఆల్రెడీ రాయల్ ఎన్ఫీల్డ్ వాళ్ళు అయితే టర్మ్స్ అండ్ కండిషన్స్లో మెన్షన్ చేశారు. మీకు హారన్ అయితే మరీ అంత లౌడ్ ఏం లేదు, ఒకసారి వినండి. ఇది సరిపోతుంది నన్ను అడిగితే, ఇది కరెక్ట్గా సరిపోతుంది. లివర్స్ అయితే అడ్జస్టబుల్ ఇచ్చారు. So clutch lever and brake lever రెండు అడ్జస్టబులే. సో ఇవి డైలీ యూసేజ్లో ఏమన్నా యూస్ అవుతాయా మనకంటే అసలు ఏం ఎవరు యూజ్ చేయరు వీటిని. జస్ట్ ఏంటంటే అది సూపర్ మీటియర్లో అయితే ఉంటుంది. మన టాప్ ఎండ్ ఏదైతే ఉందో రాయల్ ఎన్ఫీల్డ్ బైక్స్లో ఏదైతే టాప్ వేరియంట్ ఉందో సూపర్ మీటియర్ 650 దాంట్లో మాత్రం ఇవి ఉంటాయి. సో క్లాసిక్ 350కి ఇచ్చారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనుకోవచ్చు మనం. ఎందుకంటే వాళ్ళు ఇన్ని ఫీచర్స్ మనకి ఏదైతే అడ్జస్టబుల్ లివర్స్ ఇచ్చారు, LED head light and LED indicators ఇచ్చారు, గేర్ ఇండికేటర్ ఇచ్చారు. అండ్ ఇక్కడ టైప్ సి ఛార్జర్ అయితే రీమోడల్ చేశారు దాన్ని. ఇంతకుముందు USB ఉండేది, ఇప్పుడు టైప్ C చేశారు. ట్రిప్పర్ నావిగేషన్ కూడా ఇన్బిల్ట్ ఇచ్చారు. ఇన్ని ఫీచర్స్ ఇచ్చి వాళ్ళు 4000 అయితే ప్రైస్ ఇంక్రీజ్ చేశారు. ఈవెన్ మీరు ట్రిప్పర్ నావిగేషన్ ఒక్కటే మీరు రాయల్ ఎన్ఫీల్డ్ షోరూంలో తీసుకోవాలంటేనే 5000 అయితే, మళ్ళీ దానికి ఫిట్టింగ్ ఛార్జెస్ సపరేట్ అవుతుంది. సో ఇవన్నీ ఫీచర్స్ ఇచ్చి మనకి 4000 ఇంక్రీజ్ చేశారు ప్రైస్. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇచ్చారు కాబట్టి ఓకే. అడ్జస్టబుల్ లివర్స్ అయితే నన్ను అడిగితే డైలీ యూసేజ్లో అయితే ఎవరు యూజ్ చేయరు అసలు. సో నెక్స్ట్ మనకి ఫోక్స్ ఏదైతే టెలిస్కోపిక్ ఫోక్స్ ఉన్నాయో ఇదైతే మనకి రఫ్ రోడ్లో ఉన్నప్పుడు లేదా ఏదైనా ఆఫ్ రోడ్లో ఉన్నప్పుడు అయితే చాలా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఉంది. Compare with back suspension, back అయితే నాకు అంత మంచిగా అయితే ఏమనిపించలేదు. ఇంక్లూడ్ ఏదైనా పిలియన్స్ ఉండి కొద్దిగా వెయిట్ ఉంటే ఏదైనా కంట్రోల్ ఉంటుందేమో కానీ సింగిల్ పర్సన్ వెళ్ళేటప్పుడు మాత్రం బ్యాక్ అసలు చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపించింది. ఫ్రంట్ అయితే కొంచెం పర్లేదు, బాగానే అనిపించింది. ఈ సీట్ రెస్ట్ పిలియన్కి కంఫర్ట్గా ఉంటుంది. సో ఈ సీట్ రెస్ట్ కూడా కొంతమంది అయితే రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి బ్యాక్ సీట్ ఏదైతే వస్తుందో ఆ సీట్ రెస్ట్ అయితే వేయించుకుంటారు. దానివల్ల ఆ లుక్ అయితే స్పాయిల్ అయింది నన్ను అడిగితే. అంటే ఇది దీనికి ఈ సీట్ రెస్ట్ ఉంటేనే కొంచెం లుక్ బాగుంటుంది. ఆ సీట్ రెస్ట్ వేయించుకుంటే మాత్రం దీనికి క్లాసిక్ ఉన్న లుక్ అయితే కొంచెం స్పాయిల్ అయింది. సో అది ఎవరి ఒపీనియన్ వాళ్ళది. లేడీ ఫుట్ రెస్ట్ ఏదైతే ఉందో, సో ఈ లేడీ ఫుట్ రెస్ట్ కూడా బ్యాక్ సైడ్ 3 మెంబర్స్ ఎక్కినప్పుడు మీకు కాలు ఇక్కడ పెట్టుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో అదైతే 3 మెంబర్స్కి కూడా ఈజీగా అనిపించింది. ఈ foot rest and lady foot రెస్ట్కి కొద్దిగా గ్యాప్ అయితే ఉంది. సో దానివల్ల ఈజీగా లెగ్స్ అయితే పెట్టుకోవచ్చు. అండ్ లగేజ్ హుక్ అయితే ఇక్కడ ఉంది మనకి. మీకు కావాలంటే రైట్ సైడ్ కూడా వేయించుకోవచ్చు. అది ఆల్మోస్ట్ ఒక 140 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. సో అది కూడా చాలా బెటర్ అనమాట. రైట్ సైడ్ ఉండటం వల్ల ఏంటంటే మీరు రైట్ సైడ్ ఏదైనా లగేజ్ హ్యాంగ్ చేసుకున్నప్పుడు అది ఎగ్జాస్ట్కి టచ్ అయితే ఆ లాంగ్ ఎప్పుడైతే మీరు వెళ్తారో లాంగ్ వెళ్ళినప్పుడు కొద్దిగా హీట్ అయ్యి దానికి ఏదన్నా ప్లాస్టిక్ కానీ ఇట్లాంటివి అయితే మెల్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. సో అదొకటి మీరు జాగ్రత్తగా చూసుకోండి. అండ్ మీటర్ కన్సోల్లో మనకి ట్రిప్పర్ నావిగేషన్ కూడా ఉంటుంది. సో ఇదేంటంటే మనకి డే టైంలో అయితే ఇక్కడ ఈ కంప్లీట్ డిస్ప్లే మొత్తం వైట్లో ఉంటుంది. సో ఈ టెక్స్ట్ అయితే ఆరెంజ్ కలర్లో ఉంటుంది. నైట్ టైం అయితేనేమో డిస్ప్లే మొత్తం బ్లాక్ అయిపోతుంది. దానివల్ల ఏంటంటే మనకి ఐస్కి అంత ఎఫెక్ట్ అయితే ఉండదు. సో డిస్ప్లే మొత్తం బ్లాక్ అయిపోయి టెక్స్ట్ మాత్రం వైట్ కనిపిస్తుంది. ట్రిప్పర్ నావిగేషన్ కూడా మనకి బెనిఫిటే. ఏదైతే డైరెక్షన్స్ చూసుకోవచ్చో ఆ డైరెక్షన్స్ మొత్తం మనం ఫోన్లో కనెక్ట్ చేసుకొని చూసుకోవచ్చు. బట్ దానివల్ల ఏంటంటే ఫోన్లో బ్యాటరీ ఎక్కువ డ్రైన్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది, బ్యాటరీ కన్జంప్షన్ అయితే ఎక్కువ అవుతుంది. సో తర్వాత మనకి చైన్ అయితే ఓపెన్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మీరు ఆఫ్ రోడ్లో వెళ్ళినా ఏదన్నా హైవేలో వెళ్ళినా కానీ ఆటోమేటిక్గా డస్ట్ అయితే క్యాచ్ చేస్తుంది. సో డస్ట్ వల్ల ఏంటంటే చైన్ త్వరగా పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకని మీరు ఎవ్రీ 500 కిలోమీటర్స్కి చైన్ క్లీన్ చేసుకుని లూప్ చేసుకోవడం అయితే చాలా ఇంపార్టెంట్. సో ఇది మెయింటెనెన్స్ అయితే ఖచ్చితంగా చేసుకోండి, లేకపోతే చైన్కి త్వరగా పాడయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనమైతే ఫస్ట్ దీనికి హెడ్ లైట్ ఎలా ఉందో హెడ్ లైట్ రివ్యూ కూడా చూద్దాం ఒకసారి, లైటింగ్ ఎలా ఉందో.
సో దీనికి లైటింగ్ కూడా ఒకసారి మనం చూద్దాము నైట్ టైంలో ఎలా ఉందనేది. ఇది ఓకే, పర్లేదు. లాంగ్ కూడా ఒకసారి వేసి చూద్దాం. అంటే ఇక్కడ ఏంటంటే 350 cc ఇంజన్కి ఇంకొంచెం లైటింగ్ ఇంకా ఉంటే బాగుండేది అని నాకైతే అనిపిస్తుంది. సో ఇది కంప్లీట్ డార్క్ ఉన్న ఏరియా కాబట్టి ఓకే, ఇక్కడ బాగానే ఉంది. ఆపోజిట్లో ఏదైనా వెహికల్స్ వస్తున్నప్పుడు కరెక్ట్గా ఆ లైటింగ్ అయితే మన ఫేస్కి పడుతూ ఉంటుంది. అప్పుడు ఆ టైంలో అయితే ఈ లైటింగ్ అయితే అంత కనిపించట్లేదు. దానివల్ల 150 cc, 200 cc వెహికల్స్కే ఎల్ఈడి లైట్స్ చాలా బాగున్నాయి. ఈ సెగ్మెంట్లో 350 cc సెగ్మెంట్లో లైటింగ్ ఇంకొంచెం బాగుంటే బెటర్ అని నా ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ అయితే చేయండి.